సంస్కృతిని, మన సాంప్రదాయాలను కాపాడుతూ చేతి వృత్తులను నమ్ముకొని జీవించేటువంటి 17 రకాల చేతి వృత్తుల వాళ్ళకి విశ్వకర్మ పేరిట దేశవ్యాప్తంగా వాళ్ళకు చేయూతనివ్వాలని, వాళ్ళ కాళ్ళ మీద వాళ్ళు బతికేటువంటి శక్తినివ్వాలని చెప్పి ప్రధానమంత్రి గారు ఆనాడు లాంచ్ చేసినటువంటి, సంవత్సరం క్రితం లాంచ్ చేసిన విశ్వకర్మ కార్యక్రమం సజావుగా కొనసాగుతూ ఉంది. తెలంగాణ రాష్ట్రంలో టార్గెట్ ఇచ్చినప్పటికి కూడా ఎన్నికల కారణాలు కావచ్చు, ఇతర కారణాలు కావచ్చు, ఇక్కడ సంపూర్ణంగా అమలు జరగలేదు. దాదాపు 20 లక్షల మందికి, 20 లక్షల కుటుంబాలకు విశ్వకర్మ ఫలితాలు చేరాలని చెప్పి భావిస్తే ఇప్పటివరకు ఎన్రోల్ చేసుకుంది కేవలం 2.6 లాక్సే. కాబట్టి రాబోయే కాలంలో యుద్ధ ప్రాతిపదికపై ఏ సంస్థలైతే ఈ విశ్వకర్మ కార్యక్రమాన్ని ప్రమోట్ చేస్తున్నాయో వాటికి తోడుగా మేము కూడా యాడ్ అయ్యి ఒక స్పెషల్ ప్రోగ్రాం తీసుకొని విశ్వకర్మ ఈ స్కీమ్ని పేదలందరూ కూడా అందించే ప్రయత్నం తప్పకుండా చేస్తాం. తెలంగాణ రాష్ట్రాన్ని ఇవాళ ముందు బాగా నిలిపే ప్రయత్నంలో భాగంగా మేము తయారు చేస్తాం. ఈరోజు మాకు వచ్చి చాలామంది ఇక్కడ ఉన్నటువంటి హర్డిల్స్ ఏంది, బ్యాంకుల పరంగా వచ్చే సమస్యలు కావచ్చు, రిజిస్ట్రేషన్ పరంగా వచ్చే సమస్యలు కావచ్చు, ట్రైనింగ్ పరంగా వచ్చే సమస్యలు కావచ్చు, ట్రైనింగ్ అయిన తర్వాత వచ్చే సమస్యలు కావచ్చు, ఇవన్నిటి పట్ల కొన్ని సమస్యలు ఉన్నాయి. ఆ సమస్యల మీద సంపూర్ణంగా మాలాంటి వాళ్ళం రివ్యూ చేసి ఏ ఏ సమస్యలు లేకుండా, ఏ హర్డిల్ లేకుండా ఈ కార్యక్రమం సజావుగా అన్ని వర్గాల పేద ప్రజానీకానికి అందించే కార్యక్రమం చేస్తాం.